మా నాన్న ఆ రోజు అప్పట్లో ఆయనకి must be around 87-88 years. అది చూసి చాలా, ఎవరు ఆ పిల్లోడు, చాలా బాగా మాట్లాడాడు, అసలు ఇటువంటి వాళ్ళు అవసరం అంటే చెప్పాను. ఆయన పలానా పవన్ కళ్యాణ్, ఆయన మన నాగబాబు గారు ఉన్నారు కదా, వాళ్ళ బ్రదరు చిరంజీవి గారు. అరే నాకు వయసు, నేను ముసలోడిని అయిపోయినాను, లేకపోతే కర్ర పెట్టుకొని ఆయన వెనకాల ఎల్లుండేవాడిని. సో ఎప్పుడన్నా నీకు చేత అయితే ఒక హగ్ ఇచ్చి నేను ఇమ్మన్నా అని చెప్పురా అన్నాడు. అది మనసులో ఉండిపోయింది. సో నేను కళ్యాణ్ గారిని కలవలేదు. This happened some time in 2009 elections. We're now talking of 2023, after 14 years.
Yes.
So Kalyan గారిని కూర్చొని మాట్లాడినప్పుడు నేను ఫస్ట్ అడిగింది, మిమ్మల్ని ఒక హగ్ ఎలా, I owe you hug అన్నాను. ఆయన నవ్వారు, దేనికని. ఫస్ట్ హగ్ ఇస్తాను, అప్పుడు లేస్తే పోయి ఒక హగ్ ఇచ్చి ఇది అనగానే ఆయన అనంతరామయ్య గారు ఆ మాట అన్నారా? He knows my father. మా ఫాదరు ఆయన గురించి కొంచెం, అనంతరావు గారు ఆ మాట అన్నారా? అవును. మళ్ళీ he gave me another hug. I'm moved by this అని. సో మాకు అట్లా సెట్ అయింది. 9కి మొదలైన ఇది, నా ఎక్స్పెక్టేషన్ ఏంటంటే 10 minutes, 5 minutes పలకరిస్తాం, వచ్చేస్తాం అనుకునేది 1 o'clock వరకు మాట్లాడుతూ కూర్చున్నాం.